నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కడప సైడ్ చేసుకునే నూగుల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. తినేటప్పుడు బాగా కమ్మగా ఆ నూగుల ఫ్లేవర్ తెలుస్తూ భలే రుచిగా అయితే ఉంటుంది. కడప సైడు నూగులతో చాలా వెరైటీస్ పచ్చడి, రోటి పచ్చళ్ళు తయారు చేసుకుంటారు. ఏవి చేసినా కూడా సూపర్గా ఉంటాయి. అందులో ఇదొకటి ఎండుమిరపకాయతో తయారు చేసిన నూగుల పచ్చడి నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక బౌల్లో చింతపండుని, పులుపుకి సరిపడా చింతపండు తీసుకొని నానబెట్టి ఉంచుకోవాలి. నేనైతే చూడండి నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని శుభ్రంగా ఒకసారి కడిగి నీళ్ళు పోసి నానబెట్టాలి. ముందు మనం చింతపండు నానబెట్టుకుంటే పచ్చడి అనేది చాలా తొందరగానే అయిపోతుంది. మీకు పచ్చడికి ఎన్ని నీళ్ళు కావాలో ఇప్పుడే అయితే చింతపండులో నానబెట్టేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. నార్మల్ వాటర్ వేసే బదులు చింతపండులో ఉన్న నీళ్ళు వేస్తే పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. స్టవ్ వెలిగించేసి ఫ్రై పాన్ పెట్టుకోండి. అందులో నేను ఫైవ్ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేస్తున్నాను. నల్ల నువ్వులు తీసుకున్నాను, మీరు కావాలంటే తెల్లవైన తీసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పచ్చడికి నువ్వులే కాబట్టి కొన్ని నువ్వులు అనేది చేదు ఉంటాయి. అవి అసలే చేదున్నప్పుడు చేసుకోవద్దండి, పచ్చడి చేసుకునే తినలేము. పచ్చి నువ్వులు ఫస్ట్ కొన్ని నోట్లో వేసుకొని తిని చూసారంటే అవి చేదున్నాయి లేదా తెలిసిపోతాయి. చేదులేనివి లో ఫ్లేమ్లో ఇలా దోరగా వేయించుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో చల్లార్చి పెట్టుకోండి. తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు మీరు తగినంత అయితే మీరు తినే కారాన్ని బట్టి అయితే ఎండుమిరపకాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఇరవై గింజల వరకు ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా దోరగా రెండు వేగిపోతాయండి. దోరగా వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చి పెట్టేయండి. ఫస్ట్లోనే జీలకర్ర ధనియాలు వేసామంటే మాడిపోతాయి, అందుకే కొద్దిగా ఎండుమిరపకాయలు వేయించుకున్న తర్వాత జీలకర్ర ధనియాలు వేసుకొని వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే నువ్వులు, ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి గ్రైండ్ చేశాను. ఇలా పౌడర్ అయిన తర్వాత అందులో నానబెట్టిన చింతపండు కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత చింతపండులో నానబెట్టిన నీళ్ళే కొద్ది కొద్దిగా వేసుకుంటే మీకు పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ పలుచగా చేసుకోకూడదు, మరీ గట్టిగా కూడా చేసుకోవద్దండి. రైస్లోకి పచ్చడి వేసుకుంటే రైస్కి పచ్చడి కలిసేలాగా ఉండాలి. ఆ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ మిక్సర్ జార్లోనే సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయనైతే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, పచ్చడికి మంచి టేస్ట్ ఫ్లేవర్ వచ్చేది ఇదే. ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే సన్నగా కట్ చేసి వేసేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేశారంటే కడప సైడ్ చేసుకునే నూగుల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది.
ఈ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకొని వేడి వేడి అన్నం చేసుకొని అయినా వేసుకొని తినచ్చు, లేదా చద్దన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఈ నూగుల పచ్చడి గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. చేదు లేని నువ్వులు మాత్రమే చేసుకోండి, బాగుంటుంది పచ్చడి. మా సైడు నూగుల పచ్చడి అంటారు, చాలామంది నువ్వులు అంటారు కదా, ఆ విధంగా నువ్వులు చేదు లేని నువ్వులు తెచ్చుకొని పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించేశాను కదా. హెల్దీ రెసిపి అండి, మిస్ కావద్దు. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.